కొద్దిగా అక్కడ సమావేశంలో లేట్ అయింది, లేట్ అయినందుకు క్షమించాలని కోరుతూ, అదేవిధంగా ఈనాటి సమావేశానికి హాజరైన పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు నిర్మల్ MLA మహేశ్వర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గద్దె భూమన్న గారు, ప్రధాన కార్యదర్శి మేనం రాజు గారు, ఉపాధ్యక్షులు నాగోల్ లక్ష్మీనారాయణ గారు, మోహన్ రెడ్డి గారు, నాయక్ గారు,
లైఫ్ కిట్స్ ఉన్నాయా మన దగ్గర?
మరి అదేవిధంగా వెనక లైన్లో కూర్చున్నటువంటి మహిళా సోదరిమణులు, కార్పొరేటర్స్కు, మోర్చా అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి.
లైఫ్ కిట్స్ ఉన్నాయా? 5 లైఫ్
హైదరాబాద్ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్గా పెద్దలు నిర్మల్ శాసనసభ్యులు మహేశ్వర్ రెడ్డి గారు నియమింపబడినందుకు చాలా సంతోషంగా ఉంది. మహేశ్వర్ రెడ్డి గారి ఎక్స్పీరియన్సు నిజామాబాద్ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీకి చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ వారు నిజామాబాద్ రావటం, నిజామాబాదు మండల స్థాయి, మండల అధ్యక్షుల స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళతో ఎన్నికల ప్రిపరేటరీ మీటింగు తీసుకోవటం జరిగింది. మహేశ్వర్ రెడ్డి గారు మీ అందరిని ఉద్దేశించి ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
ఈరోజు నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ రివ్యూ మీటింగ్లో ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు హాజరు కావడం జరిగింది. మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు దిశాదశ నిర్దేశన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలవబోయేటువంటి సీటు నిజామాబాద్ సీట్ అనేది తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి లేరు, అరువు తెచ్చుకునే పరిస్థితి. ఎవరో సినిమా ప్రొడ్యూసర్ల దగ్గరికి తిరుగుతూ ఉన్నారంట. అదే మాదిరిగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి భయపడి ఇంకా రాజకీయాలే వద్దనుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. నేను పోటీ చేయనని చెప్పి చెప్తున్నట్టు తెలుస్తున్నది. శ్రీమతి కవిత గారు నిజామాబాద్ పార్లమెంట్లో పోటీ చేయడానికి కూడా భయపడుతున్నట్టుగా సమాచారం వస్తున్నది. ఎందుకంటే మొన్నటి వరకు ఎద్ద వేశారు, ఎక్కడ పోయింది పసుపు బోర్డు అని. అరవింద్ గారు ఆ రోజే చెప్పారు, నేను పసుపు బోర్డు తీసుకొస్తేనే మళ్ళీ పోటీ చేస్తానని చెప్పారు. ఆయన మాట ఇచ్చిన ప్రకారం ప్రధానమంత్రి నోటి నిండా ప్రధానమంత్రి ద్వారా నిజామాబాద్కి పసుపు బోర్డుని మంజూరు చేయించడమే కాకుండా వారు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి వారు ఆ రోజు ఎంతో ఇబ్బంది పడి ఎక్కడ పోయినా చాలామంది నాకు ఢిల్లీలో కూడా నాయకులు చెప్తా ఉండే, ఎప్పుడు అరవింద్ గారు వచ్చినా దూసరా కోయి ఉస్కే పాస్ కాగజ్ నహీ హై, సిర్ఫ్ పసుపు బోర్డు ఓ టర్మరిక్ బోర్డు పూస్తా. ఇచ్చిన మాట కట్టుబడి భారతీయ జనతా పార్టీ పసుపు బోర్డు మంజూరు చేసింది. ఆదిలాబాద్ నుంచి పటాన్చెరు వరకు రైల్వే లైన్ని మంజూరు చేస్తే దానికి కావాల్సినటువంటి కనీసం మార్జిన్ మనీ కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం డిపాజిట్ చేయలేని దుస్థితి. 10 సంవత్సరాలు కాలయాపన చేసిరు తప్ప కనీసం మార్జిన్ మనీ ఇవ్వకుంటే చివరకు కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా భరించే విధంగా ఈరోజు ఆదిలాబాద్ నుంచి పటాన్చెరు వరకు వయా నిజామాబాద్ రైల్వే లైన్ని మంజూరు చేసిన సంగతి మీకు తెలుసు. యావత్ భారతదేశంలో అత్యధికంగా హైవే రోడ్లు లే చేసి అత్యధికంగా హైవే రోడ్లు మరి నిర్మాణం చేస్తున్నటువంటి ఘనత ఎవరికన్నా ఉంటే భారతీయ జనతా పార్టీకి ఉన్నది. ఈరోజు ఫర్టిలైజర్ సబ్సిడీ అయితేనేమి, పిఎం ఆవాస్ యోజన కింద ఇండ్లు అయితేనేమి, ప్రతి వ్యక్తికి 5 లక్షల రూపాయల మెడికల్ ఇన్సూరెన్స్ అయితేనేమి, ఈ అంశమైనా కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం మాత్రమే పనిచేస్తున్న సంగతి తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు ఇచ్చిన మాట కట్టుబడి నిలబడ్డ, ఏ హామీ ఇచ్చినా పూర్తి చేసినటువంటి ఘనత ఈరోజు భారతీయ జనతా పార్టీది. భారతీయ జనతా పార్టీ ఈరోజు పూర్తి వైభవంగా ఈరోజు ఎన్నికల సమయంలో సమాయత్తమవుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మరియు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల వేటలో ఉన్నారట. కనీసం వారికి అభ్యర్థి ఎవరో తెలియదు. పాత అభ్యర్థి కాను రాకుండా పోయింది. కనీసం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి కూడా లేదా మీకు. కేవలం అధికారం ఉంటేనే వాళ్ళు కనబడతారు తప్ప ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత కనీసం ఈ ప్రాంతంలో తిరిగే పరిస్థితి కూడా వారికి లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతోటి కాషాయ జెండా ఎగరేస్తామని చెప్పి పూర్తి విశ్వాసంతో నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. బూతుల వారీగా కమిటీ చేసుకొని, మండల వారీగా ఇన్ఛార్జెస్ పెట్టుకొని మా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక పకడ్బందీ వ్యూహంతో ముందుకెళ్తామన్న సంగతి నేను మరోసారి తెలియజేస్తా ఉన్నాను.
అన్నిటికన్నా కేవలం ప్రగల్భాలు పలికేటువంటి టీఆర్ఎస్ నాయకులు, నిన్నటి వరకు అపహాస్యం చేసినటువంటి టీఆర్ఎస్ నాయకులు, నిన్నటి వరకు మా హామీలను కామెడీ చేసినటువంటి టీఆర్ఎస్ నాయకులు ఈరోజు ఎందుకు మాట్లాడతలేరని అడుగుతా ఉన్నాను. విపరీతమైనటువంటి కుంభకోణంలో కూరుకుపోయి నిన్నటి వరకు కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కాళేశ్వరం అంతా ఒక కేవలం స్కామ్, అది కేవలం డబ్బు ఆర్జన కోసం, కాంట్రాక్టర్ జేబులు నింపుకోవడం కోసం, వారి జేబులు నింపుకోవడం కోసం నిర్మాణం చేసినటువంటి ఒక బోగస్ ప్రాజెక్టుగా నిరూపణ అవుతా ఉన్నది. వారు ఏ పని చేసినా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వారి స్వప్రయోజనం కోసమే పనిచేసారు తప్ప ఈ ప్రాంత ప్రజల కోసం, అట్టడుగు బడుగు బలైన ప్రజల కోసం ఏం చేశానని అడుగుతా ఉన్నాను. నిన్నటి వరకు వడ్లు కొనుగోలు చేస్తే సంచికి 4-5 కిలోలు దోసుకున్నారు కదా, గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయిండు కదా, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేకపోయిండు కదా, ఇన్పుట్స్ ఇవ్వలేకపోయిండు కదా. మరి ఈరోజు ఒక వర్గం కాదు, ఒకవైపు రైతులు ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పేసి యువకులు, ఫీ రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదని చెప్పి విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలు మొన్న పెద్ద ఎత్తున రివోల్ట్ అయితే కదా ఈరోజు మరి ఎంతో ప్రగల్భాలు పలికిన టీఆర్ఎస్ పార్టీ కానరాకుండా ఈరోజు కనుమరుగైతా ఉన్నది. రేపు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మా అభ్యర్థి చివరి పార్లమెంట్ సమావేశాలు హాజరు కావడానికి వెళ్ళి వచ్చిన తర్వాత మా ఎలక్షన్ పూల్ మేనేజ్మెంట్ మేము మొదలు పెడతాం. మా ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేసుకుంటాం. బాధ్యతలు ఎక్కడికక్కడ బాధ్యతలు ఇచ్చి ప్రతి కార్యకర్తకి మేము ఖచ్చితంగా ఏదో ఒక బాధ్యత ఇచ్చేసి వారందరి సర్వీసెస్ మేము ఉపయోగించుకుంటాం. మా భారతీయ జనతా పార్టీకి చాలా క్రమశిక్షణ కలిగినటువంటి ఒబీడియంట్ క్యాడర్ ఉండడమే అదే మా ఆస్తి, అదే మా బలం. ఆ బలాన్ని పూర్తిగా వినియోగించుకొని రేపు మేము తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో ఆదర్శంగా నిలబడతామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.